సినీరంగం బయటి నుంచి చూస్తే ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తుంది. కానీ వెండితెరపై కనిపించే నటీనటుల జీవితాల్లో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. అంతేకాదు, నటీనటులుగా చిన్న వయసులోనే స్టార్డమ్ సంపాదించుకున్న కొందరు తారలు అనూహ్యంగా ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. కొందరు యంగ్ స్టార్స్ మరణం ఇప్పటికీ ప్రేక్షకులకు షాకింగ్. అందులో ఈ హీరో ఒకరు. చిత్ర పరిశ్రమలో తక్కువ సమయంలోనే స్టార్ స్టేటస్ సంపాదించుకున్నాడు. చిన్న వయసులోనే నటనపై ఆసక్తితో సినీరంగంలోకి అడుగుపెట్టి కేవలం ఒక్క సినిమాతోనే స్టార్ స్టేటస్ సొంతం చేసుకున్నాడు. అతడు నటించిన ఆ ఒక్క సినిమా ఇప్పటికీ ఇండస్ట్రీలో ఎవర్ గ్రీన్ హిట్. హీరోగా కేవలం పదహారు సినిమాల్లో నటించాడు. కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే ముప్పై ఒకటి ఏళ్ల వయసులోనే Suicide చేసుకుని ఈ లోకం నుంచి వెళ్లిపోయాడు. అతడి మరణ వార్త ఇండస్ట్రీలో పెను తుఫాను సృష్టించింది. ఇప్పటికీ ఇండస్ట్రీలో ఆయన మరణం తీరని లోటు. అతడు మరెవరో కాదు, సౌత్ ఇండస్ట్రీలో Evergreen hit movie Premikula Roju movie hero Kunal Singh. Sonali Bendre కథానాయికగా నటించిన Premikula Roju సినిమా అప్పట్లో భారీ విజయాన్ని అందుకున్న సంగతి తెలిసిందే. తమిళంలో రూపొందించిన ఈ చిత్రాన్ని తెలుగు, హిందీలోనూ డబ్ చేసి రిలీజ్ చేశారు. తొంభై రెండు వేలు ప్రారంభంలో నటుడిగా గుర్తింపు తెచ్చుకున్న Kunal Singh చిన్న వయసులోనే ఆత్మహత్య చేసుకున్నాడు. హర్యానాలో జన్మించిన కునాల్ తమిళంలో పలు చిత్రాల్లో నటించాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో Premikula Roju సినిమాతో సూపర్ హిట్ అందుకున్నాడు. అప్పట్లో ఈ మూవీ థియేటర్లలో సంచలనం సృష్టించింది. ఆ తర్వాత పార్వై ఒండ్రే పోతుమే, పున్నగై దేశం వంటి చిత్రాల్లో నటించాడు. అయితే Premikula Roju సినిమా తర్వాత కునాల్ నటించిన చిత్రాలు బాక్సాఫీస్ వద్ద అంతగా మెప్పించేలేదు. అలాగే కొన్ని సినిమాలు రిలీజ్ కాలేదు. ఆ తర్వాత కునాల్ అసిస్టెంట్ ఎడిటర్గా మారి సినిమాల నిర్మాణంలోకి కూడా అడుగుపెట్టాడు. అప్పుడే అనురాధ అనే మహిళను వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు. కానీ కొన్నాళ్లకే వీరిద్దరు విడిపోయారు. కొన్నాళ్లపాటు సినిమాలకు దూరంగా ఉన్న కునాల్ రెండువేల ఎనిమిదిలో ముంబైలోని తన నివాసంలో ఆత్మహత్య చేసుకున్నాడు. అప్పట్లో అతడి మరణ వార్త ఇండస్ట్రీలో ప్రకంపనలు సృష్టించింది. చిన్న వయసులోనే నటుడిగా మంచి గుర్తింపు, ఆడియన్స్ హృదయాల్లో స్థానం సంపాదించుకున్న కునాల్ ఆత్మహత్య సినీరంగాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. Kunal Singh మూవీ. ఇవి కూడా చదవండి. డామౌకామ్ మూవీ. ఢమరుకం మూవీ విలన్ భార్య తెలుగులో తోపు హీరోయిన్. ఇంతకీ ఆమె ఎవరంటే మెగాస్టార్ చిరంజీవి. అమ్మ బాబోయ్, చిరంజీవి ఆపద్బాంధవుడు హీరోయిన్ గుర్తుందా? ఇప్పుడు చూస్తే స్టన్ అవ్వాల్సిందే. O T T movie. Box office shake చేసిన హారర్ మూవీ. మూడు కోట్లతో తీస్తే డెబ్బై కోట్ల రూపాయలు కలెక్షన్స్. రెండు గంటలు నాన్ స్టాప్ సస్పెన్స్. యాక్ట్రస్. ఇండస్ట్రీని ఓ ఊపు ఊపేసిన హీరోయిన్. స్టార్ హీరోలతో సినిమాలు. ఇప్పుడు వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్.